చేనేత కార్మికుల అభివృద్ధి కోసం పాటుపడిన వారిని గుర్తించి వారికి జౌళి పరిశ్రమ నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని పద్మశాలి చేనేత కార్మిక సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు దేవనపల్లి సత్యనారాయణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో తెలంగాణ చేనేత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షునిగా దూసవేణు, కోశాధికారిగా రామును నియమిస్తూ నియామక పత్రాలు అందజేశారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో చేనేత కార్మిక సంఘం నాయకులతో కలిసి వారు మాట్లాడారు. ప్రభుత్వాలు ఎన్ని మారినా చేనేత కార్మికుల బతుకులు మారడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు రెండు కోట్ల రూపాయల వరకు చేనేత కార్మికులకు రుణమాఫీ చేయడం కోసం ఐదు సంఘాలను ఏకం చేసి పోరాటం చేసిన సత్యనారాయణకు జౌళి శాఖలో నామినేటెడ్ పోస్టు కేటాయించాలని కోరారు. తమకు ఏ బాధ్యతలు అప్పగించినా చేనేత కార్మికుల అభివృద్ధి కోసం కృషి చేస్తానని వేణు తెలిపారు. అలాగే ప్రభుత్వం అవలంబిస్తున్న అన్ని సంక్షేమ పథకాలలో చేనేత కార్మికులకు ప్రాధాన్యత కల్పించాలని కోరారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో మగ్గం నేస్తున్న చేనేత కార్మికుడి విగ్రహం ఏర్పాటుకు ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
నన్ను ఈ జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి నమస్కారములు. ఇంకో విషయం చెప్పాలంటే అవకాశం నాకు కల్పించినందుకు ప్రతి ఒక్కరికి నేను అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నేను సహాయపడుతున్నానని, నాతో ఎంత కృషి చేయాలో అంత చేస్తానని అనుకుంటున్నాను. మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అక్క కొండ సురేఖ గారు, మీరు మా విన్నపం ఖచ్చితంగా వినిపించుకోగలరని మరి మరి కోరుచున్నాము. జై పద్మశాలి, జై మార్కండేయ.
నా పేరు ధ్యానపేట సత్యనారాయణ. ఇవాళ ఎక్కడికి నా పేరు చెప్తా సిద్దిపేట జిల్లాలో. అయ్యా ముఖ్యమంత్రి గారు కొండ సురేఖ గారు నాకు నామినేట్ పోస్ట్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. పనిచేసే నాయకుడికే పట్టం కట్టాలి. అయ్యాతో బంగ్లాలు ఉన్న వాళ్ళకు, రెండు బెంజి కారులకు మీరు పట్టం కడితే వాళ్ళు పనిచేయరు, తింటారు, ఓం నమః శివాయ అంటారు, అంతే తప్ప ఏం లేదు. అయ్యా మీరు బాగా ఆలోచించి ముఖ్యమంత్రి ఎన్న రేవంత్ రెడ్డి అన్నగారికి నేను తెలియజేసే ఒకటే విషయం. ఇవాళ చేనేత కార్మికులు తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలో సుమారు ముప్పై నలభై వేల జనాభా ఉంది. మహిళా సోదరులు కలుపుకుంటే ఉపాధి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, తిందామంటే తినలేదు. వారికి వెంటనే ప్రభుత్వము ఆర్థిక సహాయాన్ని అందించి వారికి చిరు వ్యాపారం, వారికి కూరగాయల వ్యాపారం కానీ, అదేవిధంగా సైకిల్స్ కానీ, వారికి అదేవిధంగా వారికి ఆ హోటల్ కానీ, పాన్ షాప్ కానీ, కిరాణా కొట్టు కానీ పెట్టుకోవడానికి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.